హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాహనమిత్ర పథకానికి సంబంధించి ఒక అప్డేట్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ అప్డేట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వాహనమిత్ర పథకానికి సంబంధించి ఆటో డ్రైవర్లకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అయితే అందించబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ అమౌంట్ని అయితే వచ్చే నెల రెండవ తారీఖునైతే రిలీజ్ చేస్తామన్నారు. కానీ ఆ డేట్ అయితే మారడం జరిగింది. కొత్త డేట్ ఎప్పుడు జమ చేస్తారో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలో వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతుంది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆటో డ్రైవర్లను ఆదుకునేందుకు చంద్రబాబు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం అందరిది అని, అందరి బాగోలు చూస్తామని మంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా వెల్లడించారు. ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సూపర్ సిక్స్ పథకాలు, కూటమి మేనిఫెస్టోలో హామీలపై జరిగిన చర్చకు సీఎం చంద్రబాబు సమాధానం ఇచ్చారు. తమ ప్రభుత్వ ప్రజల వద్దకే వెళ్లి సంక్షేమ పథకాలను అందిస్తున్నామని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమ, సుపరిపాలన హామీలు ఇచ్చి ఎన్నికలకు వెళ్ళినట్లు గుర్తు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్నామని వివరించారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు అయితే శాసనసభలో తెలియపరిచారు. ఈ సందర్భంగా అక్టోబర్ నాలుగవ తారీఖున ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందిస్తామని తేల్చేది చెప్పారు. ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు సీఎం చంద్రబాబు కీలక సూచన అయితే చేశారు. వాహనాలపై ఉన్న పెండింగ్ చలానాలను క్లియర్ చేసుకోవాలని హితవు పలికారు. వచ్చే నెల నాలుగవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు వాహనమిత్ర ద్వారా ఆటో డ్రైవర్లు అకౌంట్లో పదిహేను వేలు వేయనున్నట్లు తెలిపారు. అయితే దసరా పండుగ రోజున అంటే అక్టోబర్ రెండవ తారీఖు గాంధీ జయంతి ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు జమ చేస్తామని గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా దాన్ని నాలుగో తారీఖు మార్చారు. మరోవైపు ఈ పథకానికి సంబంధించిన ఇప్పటికే కూటమి ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. సొంత auto, rickshaw, motor cab, maxi క్యాబ్లు డ్రైవర్లకు ఆటో డ్రైవర్లకు సేవలు పథకం కింద ఈ ఆర్థిక సాయం అందించినట్లు తెలిపింది. మొత్తం రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు చొప్పున ఆర్థిక సహాయం అందించినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. అర్హుడైన ప్రతి డ్రైవర్కు ఆదుకుంటామని వెల్లడించారు. పెండింగ్ చలాన్లు, ఫిట్నెస్ పత్రాలు క్లియర్ చేసుకునే వారికే ఆర్థిక సాయం అందిస్తామని స్పష్టం చేశారు. అక్టోబరు రెండవ తారీఖు జమ చేయాల్సిన అమౌంట్ నాలుగవ తారీఖు వాయిదా అయితే పడింది. నాలుగవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి అయితే అమౌంట్ అయితే అకౌంట్లో జమ చేయబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.